మీ పేరేనా?
ఈరన్న.
ఏ ఊరు మీది?
బింగిదొడ్డి.
బింగిదొడ్డి. అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి సిడిపత్తులు వేస్తున్నారా మీరు?
ఓ పదహైదు సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాల నుంచి సిడిపత్తులు వేస్తున్నారు. ఈ సంవత్సరం ఏ రకం విత్తనాలు వేసినారు?
ఇది four two zero four three అని
ఎక్కడ తెచ్చినారు విత్తనాలు అవి?
ఇక్కడ రెడ్డిలతో తెచ్చినాం, ఎక్లాస్వరం రెడ్డి.
ఎక్కడ, ఏ ఊర్లో? అక్కడ తెచ్చినారా? ఆయన దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు?
ఆయన దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు.
అంతకుముందు మా ఊర్లోనే తీసుకుంటుంటాం, బింగిదొడ్లోనే.
ఇప్పుడు ఆయన దగ్గర నుంచి తీసుకోబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాల నుంచి ఆయన దగ్గర వాడుతున్నారు విత్తనాలు. మరి ఈ సంవత్సరం పంటలు ఎట్లా ఉన్నాయి మీకు?
బాగానే ఈ సంవత్సరం అంతా చేన్లు ఎర్రగైపోయినవి, ఇప్పుడు ఉండేది బాగుంది అని. ఇంతకుముందు రెండు సార్లు నాలుగు ఎకరాలు పెట్టి చెడిపేసింది అంతా.
ఏం వేసినారు నాలుగు ఎకరాలు ఇంతకుముందు?
ఇదే సీడ్సే పెట్టేటింది.
ఏమైంది చేనుకు?
ఎర్ర చెట్లు వచ్చి అంత
ఎర్ర తోలు వచ్చి పోయిందా అంతా?
అంతా పెరికేసి మళ్ళీ ఇప్పుడు గీంత పెట్టినాం ముందు వెనక నుంచి.
అంటే ఈ సంవత్సరం పర్లేదంటారా? ఇప్పుడు రెండు సార్లు పెరికేసి పెట్టినారు కదా
ఇంకేంది పర్లేదు, ఇదంతా కులాలకు దాకొస్తాయి అట్లాంటి పరిస్థితి అనమాట.
మొత్తం. అంటే నాలుగు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం సిడిపత్తిది?
ఇది వచ్చేసి రెండు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు ఉందా మొత్తం? ఎంతమంది చేస్తున్నారు సిడిపత్తి?
ఇప్పుడు వచ్చేసి ఆరు మంది చేస్తున్నాం.
ఆరు మంది చేస్తున్నారా? ఎకరికి ఎంతమంది చేయాలా?
ఎకరాకు వచ్చేసి నలుగురు ఐదు మంది కాడకి చేస్తారు.
ఐదు మంది కూడా చేస్తారు.
చేను
అంటే మీరు మొత్తం ఇంటి వాళ్ళే చేస్తున్నారా సిడిపత్తి? ఎవరైనా కూలి వాళ్ళు
కూలి వాళ్ళు ముగ్గురు, మా ముగ్గురు.
కూలి వాళ్ళు కూడా వచ్చినారా మీకు సిడిపత్తి చేయడానికి? వాళ్ళకి డైలీ ఎంత ఇస్తారు కూలి?
నాలుగు వందలు ఐదు వందలు మట్టం ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఇప్పుడు ఎన్ని నెలలు అయింది చేయబత్తి ఇది సిడిపత్తి?
నలభై రోజులు అయింది ఈ రోజుకి.
నలభై రోజులు అయింది. ఎన్ని ఇంకా ఎన్ని రోజులు చేస్తారా అని సిడిపత్తి?
ఇంకా వచ్చేసి పది రోజులు పదహైదు రోజులు చేయొచ్చు.
పదిహేను రోజులు చేస్తారు ఇంకా. పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు సిడిపత్తి?
తొమ్మిది
ఫస్ట్ ఏం చేస్తారు అంటే సిడిపత్తిలో
పూతలు తెంచుకొచ్చుకొని క్రాసింగ్ చేస్తాం.
క్రాసింగ్ చేస్తారు. తర్వాత క్రాసింగ్ అయిపోయినాక
క్రాసింగ్ అయిపోయినాక ఇంకా ఏం లేదు, కలుపు తీసేది.
అదే పని చేస్తారా డైలీ?
ఇది అయిపోతుంది ఇప్పుడు, ఇంకా కలుపు తీసేది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి మీకు సొంతం?
సొంతం నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు ఇది వేసినారా సిడిపత్తి?
లెక్క పంట పత్తి బయలు పత్తి పెట్టినాము, ఆడ ఊరికాడ మిరప పెట్టినాము మిగతాది.
ఇక్కడ కౌలుకి వేసుకున్నారా మీరు?
ఇది కౌలు.
ఎంత కౌలు ఎకరికి?
ఇది వచ్చేసి మొత్తం లక్ష ఇరవై వేలు ఈ చేను.
నాలుగు ఎకరాలకి
మొత్తం ఇది ఒక తొమ్మిది ఎకరాలు ఉంటుంది.
తొమ్మిది ఎకరాలు ఉందా ఇప్పుడు చేయనిది?
అంతా ఆడి వరకు.
అంటే ఇప్పుడు మళ్ళీ మొత్తం తొమ్మిది ఎకరాలు ఏమేమి వేసినారు?
అది మిరప పెట్టినాం అవతల, ఇవతల పత్తి రెండు ఎకరాలు, రెండు ఎకరాలు ఇద్దరం వేసుకున్నాం. రెండు ఎకరాలు మిరప పెట్టినాం.
ఇద్దరు మధ్యలో వేసుకున్నారా మీరు? మొత్తం ఎంత కౌలు ఎంత దీనికి తొమ్మిది ఎకరాలకు?
మొత్తం కలిసి లక్ష ఇరవై వేలు
లక్ష ఇరవై వేలు తొమ్మిది ఎకరాలకు.
ఒక ఏడు.
నీళ్ళు ఎట్లానా వీటికి? బోర్ నీళ్ళు ఉన్నాయా ఏమన్నా కాలువ నీళ్ళు?
నీళ్ళు బోరు వేరే వాళ్ళది, చేను ఒకరిది.
అంటే బోర్ నీళ్ళు ఏమన్నా దీనికే ఉన్నావా?
ఏలే బోరు వాళ్ళది బయట ఉంటే కొనుక్కున్నాం.
అంటే బయట నుంచి కొనుక్కున్నారా బోర్ అక్కడ పక్కన చేనులో?
బో బోరు పక్కకి కొనుక్కున్నాము, అరవై వేలు నీళ్ళు.
అరవై వేలు నీళ్ళు అంటే ఎన్ని పంటలు?
అది వచ్చేసి రెండు పంటలకి నీళ్ళు.
రెండు పంటలకు నీళ్ళు అరవై వేలు. అవే నీళ్ళే వాడుతున్నారా బోర్ నీళ్ళు మీరు?
అవే నీళ్ళే వాడుతున్నాం,
దీనికి కాలువ నీళ్ళు ఏం ఆస్కారం లేదా దీనికి?
ఏం లేదు. ఇంకా
ఇప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయన్న మొత్తం?
అంటే ఇరవై ముప్పై ఉంటాయి
అంత తక్కువ ఉన్నాయన్నా ముప్పై కాయే ఉన్నాయి మొత్తం.
అంతే సార్.
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు పండింది ఇది?
ఇది వచ్చేసి పంట పత్తి పెట్టేయడం పోయినసారి ఊరికాడ పెట్టేయడం, సీడ్స్ బింగిదొడ్లో పెట్టేయడం.
ఈ సంవత్సరమే పెట్టినారా మళ్ళీ ఇప్పుడు?
ఈ సంవత్సరమే ఈడ పెట్టినది.
ఎన్ని క్వింటాలు వస్తుందని చెప్పినారు ఈ విత్తనాలు ఇచ్చేటప్పుడు ఇది చెడిపత్తి?
ఇది ఎన్ని వస్తాయి, పండించినంత వస్తాయి సార్. ఇంక ఏడు ఎర్ర చెట్లు వచ్చి ముందుసారి రెండు సార్లు చెడిపేసింది, ఇంకేడు వస్తాయి.
వాటికి ఎంత పెట్టుబడి పెట్టిండ్రి చెడిపేసి?
వాటికి వచ్చేసి ఓ లక్ష ముప్పై లక్ష నలభై వేలు అయింటుంది సార్. ఇంత ఎత్తు అయినా
లక్ష నలభై పెట్టిండ్రా పెట్టుబడి దానికి?
అయింటుంది సార్. నాలుగు ఎకరాలు కదా, నాలుగు ఎకరాలు మొత్తం పెట్టి అంతా చెడిపేసి మళ్ళీ రెండు ఎకరాలు పెడితే
నాలుగు ఎకరాలు. దాన్ని చెడి ఎన్ని నెలల వరకు పెట్టినారు వాటిని చేన్ని?
అది వచ్చేసి రెండు నెలల వరకు ఉండే,
తర్వాత పీకేసినారు మొత్తం.
తర్వాత వీకేస్ మీరే.
అది పీకేసి రోటర్ కొట్టించి ఇది పెట్టినారా మళ్ళీ చెడిపత్తి?
అవును సార్, అవును సార్. ట్రాక్టర్
విత్తన విత్తనాలు అవి కూడా అక్కడే తెచ్చిండ్రా?
అవి కూడా అక్కడే తెచ్చేటం.
అంటే మరి ఎందుకు ఈ సంవత్సరం అట్లా ఎర్ర తెగులు ఎందుకు వచ్చిందంట?
ఏం ప్రాబ్లమో సార్, వానలు లేని ప్రాబ్లమా లేకుంటే ఇత్తనం ప్రాబ్లమో తెలియదు,
దానివల్ల ఇంక ఇట్లా ఫాల్ట్.
చె చెడిపోతుంది. ఈ సార్లు ఇటు నుంచి ఆడి వరకు పోవడము అంత ఎర్ర చెట్లు వచ్చి పెరికేసినది.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు చెడిపత్తికి?
దీనికి వచ్చేసి లక్ష అయింది సార్, లక్ష లక్ష అయింటుంది.
లక్ష అయింది పెట్టుబడి.
కూలోళ్ళకి నలభై వేలు అయింది, మాము నలభై వేలు లెక్కేస్తే కూడా మాకు కూడా ఎనభై వేలు పెట్టుబడి ఇంకా ఎక్కువ ఉంటుంది, లక్ష దాటేటుంది.
అంటే వాళ్ళ కూలి వాళ్ళకి డైలీ ఇస్తారా మీరు? మంత్ నెల నెల నెలకు ఒకసారి ఇస్తారా?
ఒక్కసారి నెలకి ఒక్కసారి
ఎంత ఇస్తారు నెలకు?
మా ముందరనే ఇచ్చేటి ముప్పై వేలు ఒకరికి, పదివేలు ఒకరికి
అట్లా ఇచ్చి ముందే ఇచ్చినారు వాళ్ళకు.
ముందే ఇచ్చేటి.
అయితే ఆర్గనైజర్లకి ఇస్తారా చెడిపత్తిని?
ఇవి ఆర్గనైజర్లకే
వాళ్ళు దాంట్లో విత్తనాలు పట్టుకొని
వాళ్ళు పట్టుకొని మాకు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, మీకు విత్తనాలు ఇవ్వరు, డబ్బులు ఒకటే.
మీకు మిగతావి ఇస్తారు, ఓన్లీ డబ్బులు ఇస్తారా? ఎన్ని క్వింటాలు పండుతుంది పండితే?
ఇవి బాగా వస్తే ఒక ఐదు ఆరు క్వింటాలు వస్తుంది ఎకరా,
ఎకరా ఐదు ఆరు క్వింటాలు వస్తుంది.
మామూలుగా వస్తే నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు వస్తాయి.
మరి పెట్టుబడి అంత పెడుతున్నారు కదా, నాలుగైదు క్వింటాలు వస్తుందా లాభం ఏమన్నా?
నాలుగైదు క్వింటాలు అంటే నాలుగు వందల దాకా ఇస్తున్నారు, నాలుగు వందలు ఇస్తున్నారు కాబట్టి అట్లే లక్ష లక్షన్నర అవుతుంది. రెండు రెండు ఎకరాలు చేస్తే కూడా ఒక ఏడెనిమిది క్వింటాలు పండుతుంది. ఇంకా మహా అంటే మంచిగా వస్తే ఒక పది పదకొండు పన్నెండు క్వింటాలు వస్తుండే, కానీ ఈ ఏడు రాదు. ఈ ఏడు వేస్ట్.
ఇది కొంచెం ఈ వర్షాలు లేక ఈ విధంగా ఉంది చేను అయితే.
వర్షాలు లేవు, చేనులు పెరుగుతలేవు, నెల చేస్తే చేయకనే చెట్టు అవి ఇంకా పెరగనట్టు అవుతుంది.
స్ప్రేలు అన్నీ కొట్టినారు అయితే,
స్పేర్ నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి కొట్టడమే ఉంటుంది.
కొట్టినా కూడా ఈ విధంగా అయితే చేను ఉంది.
చేను ఇంకా అంతే, ఇంకా ఎర్ర చెట్లు వచ్చిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి కొన్ని ఎర్రగా అయ్యి.